అలాగే రాజమండ్రి the new Rajahmundry private rental workers town ప్రెసిడెంట్ని, భవన నిర్మాణ కార్మికుల సంఘం T.N.T.U.C. అనుబంధం దాన్ని కూడా టౌన్ ప్రెసిడెంట్ని. ఈ కార్యక్రమం ముఖ్యంగా దేనికంటే ఈ మధ్యకాలంలో బొజ్జ రామకృష్ణ అనేసి ఒక వ్యక్తి ఉన్నాడు, గోదావరి ఎలక్ట్రికల్స్ చెప్పుకుని తిరుగుతున్నాడు. ఆయన ఈ మధ్యకాలం విపరీతంగా గవర్నమెంట్ను విమర్శించడం నేర్చుకున్నాడు, అదే పనిగా పెట్టుకున్నాడు. మాట్లాడితే మీ అందరికీ తెలిసి ఉంటుంది, ప్రెస్ మీట్లో ఏమంటాడంటే భవన నిర్మాణ కార్మిక బోర్డు నుంచి క్లెయిములు అవ్వట్లేదు అని అంటున్నాడు. అరే రామకృష్ణ, ఈ బోర్డు ఎత్తేసింది ఏ గవర్నమెంట్లో ఎత్తేసారు? అసలు ఒకసారి బుర్ర పనిచేస్తుందా? వైసీపీ గవర్నమెంట్ రాగానే భవన నిర్మాణ కార్మికుల బోర్డే తీసేశారు. మేము వెళ్ళి అడగడం జరిగింది, సార్ ఏంటంటే ఇలాగ మరి క్లెయిమ్లు అవ్వమంటున్నారంటే, లేవండి ఈ అమౌంట్ అంతా కూడా వేరే దానికి డైవర్ట్ అయిపోయిందండి, సీఎం గారి దగ్గర నుంచి ఆర్డర్ వచ్చింది అన్నాడు. అంటే ఎవరి గవర్నమెంట్లోనూ నీ గవర్నమెంట్లోనే పోయింది. రెండోది, భవన నిర్మాణ కార్మికుల సర్వే ప్రకారంగా 72.8% లిక్కర్ అలవాటు ఉంది. భవన కార్మికులు కష్టపడతారు, సాయంత్రం అయితే ఫోన్ చేస్తారు. పోయిన గవర్నమెంట్ ఏమన్నారు, మద్య నిషేధం అని చెప్పి చీప్ లిక్కర్ ఇవ్వడం వల్ల 37,000 సుమారు ఇంచుమించు చనిపోయారు కార్మికులు. మరి వాళ్ళ కుటుంబాలకి ఏమైనా కాంపెన్సేషన్ చెల్లించారా? మరి ఆ పాపం ఎవరిదే? నీది కదా. అప్పుడు నీకు మానవత్వం కనబడలేదా? కార్మికుల యొక్క ఇబ్బందులు కనబడలేదా? అప్పుడు దాకా ఇసుక అనేది చంద్రబాబు నాయుడు గారు ఉచితంగా ఇవ్వడం జరిగింది. మీరు మీ గవర్నమెంట్ వచ్చారు, బ్లాక్ చేసి పడదొబ్బారు, మద్రాసు ఇతర రాష్ట్రాలకి మీరు ఇసుక అమ్ముకున్నారు. మరి అప్పుడు నీకు ఈ కార్మికులు గుర్తురాదా రామకృష్ణ? నా తెలియకొడతాను. క్రీడా సంస్థ అనేది చాలా అఫీషియల్ సంస్థ, వాళ్ళు కూడా రోడ్డు మీద వచ్చారు ఇసుక లేకపోతే. నీకు అప్పుడు ఏమైంది నీకు? అప్పుడు నేను బుర్ర పని చేయలేదా? లేదా దావోస్ వెళ్ళేవా ఏమైనా ట్యాబ్లెట్లు తెచ్చుకోవడానికి? నువ్వు మాట్లాడే ముందు రామకృష్ణ ఆలోచించు ఏం జరిగిందన్నది. అన్న క్యాంటీన్లు మా దాంట్లో చాలామంది అన్న క్యాంటీన్లు చక్కగా భోజనం చేసేవారు, వెళ్తే ఒక 5 రూపాయలు మధ్యాహ్నం పెట్టి భోజనం చేసేవారు. అన్న క్యాంటీన్లు మూసేశారు. మన భవన కార్మికులు ఎక్కువ పిల్లలు ఈ అమ్మఒడి తల్లి వందనం కూడా చదువుకుంటున్నారు. అందరికి ఇస్తారని చెప్పి మీ గవర్నమెంట్ ఒకరికి ఇచ్చి ఎవరు డిసైడ్ చేసుకుంటారో మీరే డిసైడ్ చేసుకుంటున్నారు. మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేదు నువ్వు? ఈ గవర్నమెంట్లో ఎక్కువ మంది లబ్ధి పొందేది భవన కార్మికులే. ఎందుకంటే ఇప్పుడు ఎంతమంది అంటే ఇద్దరు ఉంటే ఇద్దరు, ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు నలుగురికి తల్లి వందనం వేస్తున్నారు. మరి నీకు కనబట్టలేదా నీకు? అంటే నీకు ఏంటంటే క్లైములు రావలేదని అర్థం ఏంటంటే నీకు కామన్గా కమిషన్ తీసుకుంటావు నువ్వు, అది అందరూ ఎదుర్కొంటూ ఒప్పుకున్నాను. నా దగ్గర కూడా ఎవిడెన్స్లు ఉన్నాయి. ప్రతి క్లెయిమ్ మీద, డెత్ క్లెయిమ్ మీద నువ్వు 3000 4000 తీసుకుంటావు. దాని గురించి నువ్వు ముసలికన్నీ కారుతూ నీ కూడా ఉన్న ఎలక్ట్రీషియన్లు అందరూ చాలా మంచి వాళ్ళు రామకృష్ణ, నీకు అర్థం కావట్లేదు. వాళ్ళు మభ్య పెడుతున్నావు. జగన్ గవర్నమెంట్లో నువ్వు ఒక ఏంటంటే ఒక ప్రపంచం సృష్టిస్తున్నావు. ఏదో అన్యాయం జరిగిపోయింది. ఎక్కడ అన్యాయం జరిగిపోయింది? ఇసుకపోయింది మీ గవర్నమెంట్లే కదా, లేబర్ బోర్డు తీసింది మీ గవర్నమెంట్లే కదా, ఈ అన్న క్యాంటీన్ తీసింది నీ గవర్నమెంట్లే కదా. ఏది మొత్తం భవన నిర్మాణ కార్మిక వ్యవస్థే భ్రష్టు పట్టించిన వ్యవస్థ మీ గవర్నమెంట్. అప్పుడు నువ్వు మాట్లాడలేదు. గౌతమ్ సూర్యకి వెళ్ళినప్పుడు చేయి చేయి పట్టుకొని గెంతారు. మరి అప్పుడు కార్మికులు అసలు గుర్తురాలేదేంటి? అసలు నువ్వు కార్మికుడివే కావు, అంటే నువ్వు ఎలక్ట్రీషియన్ కాదని నీ సభ్యుడు చెప్పి గొడవ చేశాడు. నీ గురువు ఎవడో చెప్పమన్నాడు కాదు. పైగా నువ్వు గవర్నమెంట్ విమర్శించే ముందు నీ స్థాయి గుర్తు చేసుకో. ఎక్కడ నువ్వు, అసలు నీ స్థాయి ఏంటి? నువ్వు ఎలక్ట్రీషియన్ కాదు. పైగా గవర్నమెంట్ నుంచి 2000 ఎక్స్ట్రా తీసుకున్నావు. వికలాంగ పెన్షన్ నీకు 2000 ఎక్స్ట్రా ఇస్తున్నారు. 1000 రూపాయలు పెంచడానికి మీ గవర్నమెంట్ 5 సంవత్సరాలు పట్టింది. కానీ చంద్రబాబు గారు అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా ఆ బాధ్యత కల్పించారు. నువ్వు గవర్నమెంట్ సొమ్ము తింటున్నావు, వికలాంగులు 2000 ఎక్స్ట్రా తింటున్నావు. నువ్వు గవర్నమెంట్ విమర్శించే ముందు ఆలోచించక్కర్లేదా? నువ్వు కార్మిక నాయకుడు అన్నావు. ఏది కార్మిక నాయకుడు? కార్మిక నాయకుడు అంటే కార్మిక కోసం ఏదైనా చేయగలిగినాడు. వాళ్ళ కోసం ఎంత నష్టాన్ని భరించదగ్గవాడు ఉన్నాడు. డిప్యూటీ సీఎం గారికి సలహాలు ఇచ్చేస్తావు, చంద్రబాబుకి విమర్శించేస్తావు, ఎమ్మెల్యేలు విమర్శించేస్తావు. నీ స్థాయి ఏంటి అసలు తెలియదు, నీ క్వాలిఫికేషన్ ఏంటి? నువ్వు ఎలక్ట్రికల్ ప్రెసిడెంట్ చేస్తున్నావు, ఎలక్ట్రికల్లో నీకు ఏమైనా అవగాహన ఉందా? నీ గురువు ఎవరైనా ఉన్నాడా? ఏమీ లేదు. చాలామంది సంఘాలు డైవర్ట్ చేసి వాళ్ళు ఎట్టి కాకుండా చేసి పడేస్తాను నువ్వు నీ స్వార్థం కోసం. కాదా, ఒక నా దగ్గర నువ్వు సెక్రటరీకి పనిచేస్తాడు జోయల్ రాజు అనే వ్యక్తి చనిపోతే అతను క్లైమ్ వస్తే నువ్వు అడిగావు పబ్లిక్గా, ఆవిడేమంది రామకృష్ణకి ఇవ్వాల్సి ఇచ్చేసానండి, నా భర్త మీతో తిరిగి ప్రయాణించాడు, లేబర్ బోర్డు దగ్గర మీకు క్లైమ్ వచ్చింది కాబట్టి ఆయన గుర్తుగా ఈ 6000 ఇంటి ఏదైనా కొని పెట్టమని అడిగింది. అంతమందిలో నీకు అసలు సిగ్గు అనిపించలేదా? ఇలాగా ఆయనకి ఇవ్వాల్సింది ఇచ్చేసానంటే? కార్మిక నాయకుడిగా ఉంటూ డబ్బులు తీసుకుని పనిచేస్తే నాకు తెలిసిన భాషలో అది బ్రోకరే అంటారు. ఈ మధ్యలో ఏజెంట్ అని పెట్టారు. కార్మిక నాయకుడు అన్నవాడు కార్మికుల కోసం స్వచ్ఛందంగా పనిచేయాలి, అది సేవా దృక్పథం. నువ్వు అలా లేకుండా నువ్వు రోజా, మొన్న ఎవరు మా సభ్యులు అన్నారు ఏంటంటే రోజా పువ్వులు పెట్టుకుంటే ఈడే పెట్టుకున్నాడు, ఇంతకే రోజా చెల్లి అని అడిగారు. కార్మిక నాయకులు మనం విమర్శతో పనిచేయాలి. ప్రభుత్వాలు విమర్శించడం అన్నది కరెక్ట్ కాదు. శ్రామిక భవన్ గురించి రమ్మన్నారు ఎమ్మెల్యే గారు, వచ్చు.
ఎమ్మెల్యే దగ్గరకు వచ్చావు, అక్కడికి ఎందుకు రాలేదు నువ్వు? రేపు అక్కడ అందరూ ఎక్కడికి వెళ్ళంటే అక్కడ నేను మున్సిపల్ ఇంజనీర్ని పిలిపిస్తాను, దాని గురించి స్టేటస్ మీకు తెలుసుకోండి, అప్పుడు నాకు చెప్పండి అన్నారు. నువ్వు అడ్రస్ లేవు. ఎవరు బలి చేస్తావు? పెయింటింగ్ యూనియన్ రాజన్న బలి చేస్తావు, ప్లంబింగ్ యూనియన్ నాగేశ్వరం బలి చేస్తావు. ఆవేళ బర్రె సీన్ గారు, కాశీనవన్ గారు, నల్లం సీన్ అందరూ వచ్చారు. నువ్వు ఎందుకు రాలేదు? నువ్వు అరుస్తావు, అరిస్తే కాకి అంటారు, మాట్లాడితే కోగిలు అంటారు. ఆ కోగిలిగా ఉంటావా ఆ కాకిలాగా ఉంటావా ఆలోచించుకో. ఎందుకు రాలేదు? నీ దమ్ము లేదు. ప్రెస్ ముందుకు వచ్చి ఓ బల్ల గుద్దేస్తావు. అడిగేదంటే న్యాయం ఉండాలి. నీకు నచ్చింది అందరికి నచ్చాలని కాదు, నలుగురికి నచ్చేది నువ్వు చేస్తే నువ్వు నాయకుడు అవుతావు. మా యూనియన్ నిన్ను తీసేసాం, నా దగ్గర లెటర్ ఉంది. నీ గోదావరి యూనియన్ నీకు సంబంధం లేదు. అందులో ఫౌండర్ ప్రెసిడెంటు బాలకోటేష్. ఇప్పుడు మా దాంట్లో గౌరవ సలహాదారుకు వచ్చాడు, ఆయన తోలేసావు. రెండోది రెడ్డి, అతను ప్రెసిడెంట్, అతను తోలేసి అతను వైస్ ప్రెసిడెంట్ చేసావు. నువ్వు అధ్యక్షుడు, గౌరవ అధ్యక్షుడు ఉండి నువ్వు ప్రెసిడెంట్ ఎలా అవుతావురా బాబా? నీ దాని రూల్సే తెలియదు నీకు, అర్థం చేసుకో. నీ గురించి కంప్లీట్గా మీడియా మిత్రులు కానీ తెలిసి ఉంటే నీ ప్రెస్ మీడియా రారు. ఎందుకంటే నువ్వు గౌరవ అధ్యక్షుడివి ప్రెసిడెంట్ అవుతావు, ప్రెసిడెంట్ ఏమో వైస్ ప్రెసిడెంట్ చేస్తావు. దళితుల నాయకుడు ఎడ్ల సూర్యచంద్రాన్ని యూనియన్ తగిలిసావు, అతను మళ్ళీ వేరే యూనియన్ పెట్టుకున్నాడు. అతను నాడు అడిగాడు మా సెక్రటరీ సాక్షి, మేము వస్తాం ఏగలాగా వచ్చేసామండి. అతను మాట ఇంకా అర్థం ఉండదు, ఊరికి ఆవేశంగా అరుస్తాడు, ఆవేశంగా అరుస్తాడు. ఇసుకలో మీరు ధర్నా చేశారు, ఇసుకలో మావాడు కనపడలేదు, మాతృగోదావరిలో మావాడు కనపడలేదు. ఆ టీషర్ట్ లాంచింగ్ నేను చేశాను, నువ్వు కనపడలేదు అక్కడ. ఎందుకంటే నువ్వు పెద్ద నాయకుడు కాబట్టి నేను గుర్తించరు. ఏ పార్టీ అనేది నాయకుడు అన్నోడు స్వచ్ఛంగా ఉండాలి. వీడి వల్ల మాకు ఇబ్బంది కలగకూడదు, ఇతడి వల్ల మాకు మచ్చ రాకూడదు అనుకుంటారు. ప్రతి వాడి మీద కేకలేస్తావు, అర్థం లేకుండా బూతులు తిడతావు. నువ్వు చేసిన కానీ అర్థం అవుతుందా? నువ్వు ఏం చేస్తున్నావు అన్నది.